అందరికీ నమస్కారం. తదాస్తు దేవతలు తిరిగే సమయం ఇదే. ఈ సమయంలో ఏం కోరుకున్నా జరుగుతుంది. మనం ఏవైనా మన గురించి చెడుగా అనుకుంటే అలా అనొద్దని పైన తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, వారు తదాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుందని అంటారు. కనుక వారు తిరిగే సమయంలో మనం చెడుగా ఏమీ మాట్లాడుకోకూడదని పెద్దలు చెప్తుంటారు. అయితే ఇంతకీ తదాస్తు దేవతలు ఎవరు? వారు ఏ సమయంలో తిరుగుతారు? వారి కథేమిటి అన్న వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఉంటారు. తదా అంటే అదేవిధంగా అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటలు పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాలుస్తాడు. వీరిద్దరికీ పుట్టినవారే అశ్విని కుమారులు. వీరినే తదాస్తు దేవతలని, దేవతా వైద్యులని అంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారట. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు, యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ఇతరుల మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతుంటారు. అలాంటి సమయంలో మన దగ్గర ధనం లేదు అనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రమే దేవతలు తదాస్తు అంటారట. ఎవరైనా మన గురించైనా లేదా మన గురించి చెడుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడూ మంచిగానే మాట్లాడుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.